ఈ వీడియోలో మనం గాయత్రి మంత్రాన్ని సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్తో డీకోడ్ చేద్దాం. Gayatri Mantram. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గాయత్రి మంత్రానికి అర్థం: భూమి, గ్రహాలు, నక్షత్ర మండలం చాలా ఫాస్ట్గా తిరుగుతూ ఓం అనే శబ్దాన్ని విడుదల చేస్తుంది. దీనినే ఫార్మ్లెస్ గాడ్ అంటే ఆకారం లేని దేవుడు అన్నారు. దేవుడు నక్షత్రాల వెలుగు రూపంలో ఉన్నారు మరియు వాటిని నమస్కరించడానికి అర్హతైనది. కాబట్టి మనమందరం ఓం అని వెలుగు రూపంలో ఉన్న దేవుణ్ణి ధ్యానిస్తాము. దేవుడు మన మేధస్సును సరైన దారిలో నడిపిస్తాడు అని అర్థం. ఇక్కడ గెలాక్సీ అంటే నక్షత్ర మండలం. దీనిని మనం మిల్కీ వే are ఆకాశగంగా అని కూడా పిలుస్తాం. ఈ గెలాక్సీలో ఒక లక్ష మిలియన్ల నక్షత్రాలకు పైగా ఉంటాయి. సూర్యుడు కూడా ఒక నక్షత్రమే మరియు ప్రతి ఒక్క నక్షత్రం వాటి ఓన్ ప్లానెట్ సిస్టమ్ ఉంటుంది. ఉదాహరణగా చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతుందని మనకు తెలుసు మరియు భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుందని కూడా తెలుసు. ఇలాగా గెలాక్సీలో ఉన్నవి అన్నీ వాళ్ళ యొక్క ఓన్ యాక్సిస్లో తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కలిసి ఒక రౌండ్ తిరిగేసరికి ఇరవై రెండు పాయింట్ ఐదు కోట్ల సంవత్సరాలు అవుతుందంట. ఎంత వేగంగా తిరుగుతుందంటే ఒక్క సెకండ్కి ఇరవై వేల మైళ్ళు తిరుగుతుందంట. ఉదాహరణగా మన ఇంట్లో ఫ్యాన్ స్విచ్ ఆఫ్లో ఉన్నప్పుడు సైలెంట్గా ఉంటుంది. అదే ఫ్యాన్ స్విచ్ ఆన్ చేస్తే నైన్ హండ్రెడ్ ఆర్పిఎం స్పీడ్లో తిరిగితే నాయిస్ వస్తుంది. ఒక్కసారి మీరే ఇమాజిన్ చేసుకోండి, గెలాక్సీస్లో ఒక్క సెకండ్కి ఇరవై వేల మైళ్ళు తిరుగుతుందంటే ఎంత వేగంగా తిరుగుతుందో, ఎంత ఎక్కువ నాయిస్ అవుతుంది. కానీ ఈ సౌండ్ నాయిస్ లాగా లేదంట. స్పెసిఫిక్ యాంప్లిట్యూడ్తో డెసిబల్స్ కూడా లిమిట్స్గా హ్యూమన్స్కి నార్మల్గా వినసొంపుగా ఉందంట. అందుకోసం ఉద్గిత్ మ్యూజికల్ సౌండ్ అని ఋషులు అనేవారట. ఈ ఓం అనే శబ్దాన్ని విశ్వామిత్ర మహర్షి ధ్యానం చేస్తున్నప్పుడు విన్నారు. Gayatri Mantram పర్టిక్యులర్ ఫ్రీక్వెన్సీతో సెకండ్కి లక్షా పదివేల సౌండ్ వేవ్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి ఈ మంత్రాన్ని ప్రపంచంలోని చాలా శక్తివంతమైనదిగా గుర్తించారు.
Gayatri Mantram ఋగ్వేదంలో కనిపిస్తుంది. వైదిక ధర్మంలో ఈ మంత్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. వైదిక ధర్మంలో ఈ మంత్రాన్ని వేదమాత అని కూడా అంటారు. అంటే వేదాల తల్లిగా పిలుస్తారు. Gayatri Mantram చదవడం ద్వారా ఫస్ట్ ఫేస్ అండ్ హెడ్ పై ఉన్న మూడు చక్రాలను యాక్టివేట్ చేస్తుంది. అవి crown, third eye, throat chakras. Gayatri Mantram చదవడం వల్ల ఇతర మెదడు భాగాలతో ప్రీఫ్రంటల్ కార్టెక్స్ కనెక్షన్ను స్ట్రెంగ్తెన్ చేస్తాయి. ఎమోషన్స్ను బెటర్గా రెగ్యులేట్ చేయడానికి సహాయపడుతుంది. Gayatri Mantram అనేది మానసిక ఆరోగ్యం మరియు స్పృహను ప్రకాశవంతం చేస్తుంది మరియు జ్ఞానోదయం చేస్తుంది. Gayatri Mantram పఠించడం వల్ల నిరాశ, ఆందోళన, ఒత్తిడి, కోపం, ప్రతికూల భావోద్వేగాలు తగ్గించడంలో మరియు భయాన్ని లేకుండా చేయడంలో సహాయపడుతుంది. Gayatri Mantram చదవడం ద్వారా ఏకాగ్రతను పెంచడంలో మరియు ప్రెజెంట్పై దృష్టి పెట్టడంలో సహాయపడుతుంది. ఖర్చు లేని ఆధ్యాత్మిక సాధన ఇది. Gayatri Mantram పఠించడం వల్ల అదృష్టం, ఉజ్వల భవిష్యత్తు, ఆరోగ్యం, సంపద, ఆనందం మరియు జీవితంలో అన్ని మంచి విషయాలు జరుగుతాయి.
धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।